Hi friends, welcome to my channel. A P రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డు కలిగి ఉన్న వారికి మూడు అదిరిపోయే శుభవార్తలను అయితే చెప్పడం జరిగింది. మూడు పథకాలను అయితే ప్రారంభించడం జరుగుతుంది. దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది వీడియోలో అయితే తెలుసుకుందాము. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియోలోని ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో యూస్ఫుల్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మన వీడియోస్ని షేర్ చేసి నాకు సపోర్ట్ చేయండి. ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాము. సో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డు కలిగి ఉన్న లబ్ధిదారులకు మూడు అదిరిపోయే శుభవార్తలను అయితే సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే కనుక ప్రకటించడం జరిగింది. అందులో భాగంగానే చూసుకున్నట్లయితే కనుక మొదటిది అనేది అయితే కనుక మనకు రేషన్ కార్డులకు సంబంధించి అనమాట. సో రేషన్ పంపిణీకి సంబంధించి కూడా సో మనకేంటంటే కనుక మనకు ప్రతి నెల రేషన్ అనేది అయితే కనుక ఒకటో తేదీ నుంచి ఆ నెల మొదటి వారంలో అంటే పదో తేదీ వరకు రేషన్ డిస్ట్రిబ్యూషన్ అయితే కనుక చేయడం జరుగుతుంది. అందులో భాగంగానే మనకు ఈ జనవరి నెలలో కూడా రేషన్ పంపిణీలో కొన్ని కొత్త రూల్స్ తీసుకొని రావడం జరుగుతుంది. సో రేషన్ పంపిణీలో మనకు సంక్రాంతి కానుకనైతే కనుక అందించబోతున్నారనమాట. సో సంక్రాంతి కానుకగా మనకు సరుకులను అయితే కనుక అందించబోతున్నారు. ప్రస్తుతం చూసుకుంటే పర్సన్కి ఉచితంగా కార్డులో పర్సన్కి ఐదు కేజీల బియ్యం అయితే అందించడం జరుగుతుంది. దీనితో పాటు మనకు కందిపప్పు, తర్వాత వచ్చేసి చక్కెర అయితే కనుక సబ్సిడీల రూపంలో అందిస్తున్నారు. కొన్ని చోట్ల ఏంటంటే రాగులు, జొన్నలు అయితే కనుక పంపిణీ అయితే చేయడం జరుగుతుందన్నమాట. ఇక సంక్రాంతి కానుకగా అయితే కనుక ఈ రేషన్లో ఈసారి మనకు గోధుమలు, బెల్లము, నెయ్యి, పసుపు, ఉప్పు, పామాయిలు, శనగలను అయితే కనుక పంపిణీ అయితే చేయడం జరుగుతుందన్నమాట. ఎందుకంటే గతంలో చెప్పిందనమాట, టీడీపీ ప్రభుత్వం అధికారంలోకి వస్తే కనుక, అంటే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వస్తే కనుక పండుగ కానుకలను అయితే కనుక రేషన్లో పంపిణీ చేస్తామని అయితే చెప్పారనమాట. అందులో భాగంగానే సంక్రాంతి కానుక, రంజాన్ తోఫా, క్రిస్మస్ కానుకలు పంపిణీ చేస్తామని అయితే చెప్పారు. సో ఈసారి సంక్రాంతికి సంబంధించి రేషన్ పంపిణీలో ఈ మార్పులు చేసే అవకాశం అయితే ఉందన్నమాట. అంటే ఈ సరుకులను అయితే కనుక గతంలో పంపిణీ చేసేవాళ్ళు కాబట్టి ఇప్పుడు కూడా పంపిణీ చేసే అవకాశం అయితే ఉంది. సో దీనికి సంబంధించి సంవత్సరానికి దాదాపుగా ఐదు వందల కోట్లు ఖర్చు అవుతుందని చెప్పి ప్రభుత్వం అయితే కనుక అంచనా అయితే వేస్తుంది. ఇంకా అఫీషియల్ అప్డేట్ అయితే కనుక రావాల్సి ఉందన్నమాట. ఇది రేషన్ పంపిణీలకు సంబంధించి. అలాగే మనకు కొత్త రేషన్ కార్డ్స్ను కూడా అయితే పంపిణీ చేయబోతున్నారు. ఈ జనవరి నెలలో దీనికి సంబంధించి గైడ్ లైన్స్, విధి విధానాలు, అర్హతలను అయితే కనుక విడుదల చేయబోతున్నారనమాట. సో ఎందుకంటే ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఆరు నెలలు గడిచిపోయింది, ఇంకా కొత్త రేషన్ కార్డులకు సంబంధించి అప్డేట్స్ అయితే ఇవ్వలేదు. సో ఈ జనవరి నెలలో అయితే కనుక కొత్త రేషన్ కార్డ్స్ కానీ సంబంధించి అప్లికేషన్ ప్రాసెస్ అనేది అయితే స్టార్ట్ చేసే అవకాశం అయితే ఉంటుంది. సో దానికి సంబంధించిన అప్డేట్స్ కూడా అయితే కనుక రావాల్సి ఉంది. ఇక రెండోది చూసుకుంటే పెన్షన్లకు సంబంధించి అనమాట. సో ఏపీలో మనకు పెన్షన్లు ప్రస్తుతం ఎన్టీఆర్ భరోసా పెన్షన్ల కింద అయితే కనుక మనకు నాలుగు వేల రూపాయలు అయితే అందిస్తున్నారు. ఈ జనవరి నెలకు సంబంధించి జనవరి ఒకటో తేదీన సెలవు ఉంటుందని చెప్పి ఆ నేపథ్యంలో డిసెంబర్ ముప్పై ఒకటో తేదీనే పెన్షన్లు పంపిణీ చేయాలని చెప్పి ప్రభుత్వం అయితే కనుక నిర్ణయించిందనమాట. సో మనకు గ్రామ వార్డు సచివాలయం సిబ్బంది అయితే మనకు డిసెంబర్ ముప్పై ఒకటో తేదీనే పెన్షన్ల డిస్ట్రిబ్యూషన్ అయితే చేయడం జరుగుతుంది. అందులో భాగంగా పెన్షన్స్లో ఈసారి కొన్ని కొత్త రూల్స్ కూడా తీసుకొచ్చారు. అవేంటంటే పెన్షన్ తీసుకుంటున్న భర్త చనిపోతే అదే నెలలోనే భార్యకు పెన్షను ప్రభుత్వం అయితే అందించనుంది. నవంబర్ ఒకటి నుంచి నెల పదహైదు మధ్య వితంతులుగా మారిన ఐదు వేల నాలుగు వందల రెండు మందికి స్పాంజ్ కేటగిరీలో ఈ నెల ముప్పై ఒకటిన అంటే డిసెంబర్ ముప్పై ఒకటో తేదీన నాలుగు వేలు చొప్పున పెన్షన్ పంపిణీ అయితే చేయనుంది. అలాగే మూడు నెలల వ్యవధిలో పెన్షన్ తీసుకోలేని దాదాపు యాభై వేల మందికి రెండు మూడు నెలల మొత్తాన్ని ఒకేసారి అయితే ఇవ్వనుంది. న్యూ ఇయర్ కానుకగా ఒక రోజు ముందుగానే ప్రభుత్వం పెన్షన్ల పంపిణీ చేస్తున్న విషయం తెలిసిందే. ఇది పెన్షన్లకు సంబంధించి అనమాట. అలాగే మనకు పెన్షన్లు ఏంటంటే కనుక మీరు ఒకవేళ ఈ నెల తీసుకోకపోతే మళ్ళీ నెల తీసుకోవచ్చు, మళ్ళీ నెల తీసుకోకపోతే ఆ మళ్ళీ అట్లా మూడు నెలల వరకు అయితే కనుక ఒకేసారి పెన్షన్ తీసుకోవచ్చు. అప్పటికి పెన్షన్ తీసుకోకపోతే కనుక మీ పెన్షన్ అనేది అయితే కనుక రద్దు చేస్తారు. తరిగి తర్వాత మళ్ళీ మీరు తిరిగి సరైన డాక్యుమెంట్స్ అనేది సబ్మిట్ చేస్తే మీ పెన్షన్ అనేది అయితే కనుక పునరుద్ధరణ అయితే చేయడం జరుగుతుంది. ఇది పెన్షన్లకు సంబంధించి. అలాగే కొత్త పెన్షన్లు కూడా ఈ జనవరికి సంబంధించి అయితే కనుక మనకు అప్లికేషన్ ప్రాసెస్, అలాగే మనకు ఈ యొక్క విధి విధానాలు, గైడ్ లైన్స్ అయితే విడుదల చేయబోతున్నారు. సో కొత్త రేషన్ కార్డులు, కొత్త పెన్షన్లకు అయితే కనుక ఒకేసారి అయితే కనుక విడుదల అయితే చేయడం జరుగుతుంది. సో ప్రతి ఆరు నెలలకు ఒకసారి పెన్షన్లు అలాగే మనకు ఈ యొక్క రేషన్ కార్డులను అయితే శాంక్షన్ చేస్తామని అయితే చెప్పడం జరిగిందనమాట. ఇది పెన్షన్లకు సంబంధించిన లేటెస్ట్ అప్డేట్. ఇక మూడోది చూసుకుంటే ఏపీలో మహిళలకు ప్రతి నెల పదిహేను వందల రూపాయల చొప్పున అయితే జమ అయితే చేయనున్నారు. సో ఆడబిడ్డ నిధి పథకం కింద అర్హులైనటువంటి పద్దెనిమిది నుంచి అరవై సంవత్సరాల వయసు కలిగిన మహిళలకైతే కనుక ప్రతి నెల పదిహేను వందల చొప్పున సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలు అయితే జమ చేస్తారు. మనకు ఈ యొక్క ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఓసీ అలాగే ఈబీసీ అన్ని కేటగిరీల వర్గాలకు చెందిన మహిళలకైతే కనుక ఈ పథకానికి సంబంధించిన పదిహేను వందలు అయితే విడుదల చేస్తారనమాట. మనకు మొత్తంగా చూసుకుంటే బడ్జెట్ కేటాయింపు అయితే చేయడం జరిగింది. సో దాదాపుగా చూసుకున్నట్లయితే మనకు మూడు వేల మూడు వందల నలభై కోట్లు అనేది అయితే కనుక బడ్జెట్ కేటాయింపు అయితే చేయడం జరిగింది. ఇక త్వరలోనే మనకి పథకానికి సంబంధించిన విధి విధానాల అర్హతలు విడుదల చేస్తామని అయితే చెప్తున్నారనమాట. మనకు సంక్రాంతి కానుకగా అయితే కనుక సో ఆ లోపు అయితే ఈ పథకానికి సంబంధించిన గైడ్ లైన్స్ అయితే కనుక విడుదల చేసే అవకాశం అయితే ఉందన్నమాట. సో మొత్తానికైతే కనుక మనకు ఈ సంక్రా ఈ జనవరి నెలలో అయితే కనుక అప్డేట్లు వచ్చే అవకాశం అయితే ఉంది. సో దానికి సంబంధించి ఈ పథకాలకు సంబంధించి ఏ చిన్న అప్డేట్స్ వచ్చినా నేను మన ఛానల్ తప్పకుండా అయితే పోస్ట్ చేస్తాను. అప్డేట్స్ అనేది మీరు మిస్ కాకుండా ఉండాలంటే ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.